ఇస్తావా ప్రేమకు?
ఇయ్యం, ఇయ్యం.
ఇయ్యరు, ఇయ్యరు, ఇయ్యరు.
మేము ఇయ్యం, మేము ఇయ్యం, మేము ఇయ్యం.
ఈరోజు కరెక్ట్.
నీకు ఇయ్యం, నీకు ఇయ్యం, నీకు ఇయ్యం.
చిన్న, నీకు లేదు నాన్న. ఏది?
అది పాతది.
నీదే అది.
కొత్తది. ఇది నీది.
చిన్నోడే పాతోడు.
అక్కతో ఫైటింగ్ ఆడు. నేను
అదే గుడ్డ ఇది.
దీంతో కుట్టు.
దీంతో కుట్టింటే నలుగురు కవు. నాకు ఏమో అందరికి. అన్న చిన్న పడుతున్నారు ఈడ. ఈడ పడుతున్నారా?
ఏందో ఊగులాడుతాండ్రు ఇద్దరు ఇద్దరు.
పాపం చిన్నోడు, పాపం చిన్నోడు.
తలకాయ కూడా పడతలేదంట. ఏం చెప్తున్నాడో ఏమో.
ఏంది నాన్నా? అక్క కొత్త తెచ్చిండా? అక్క కొత్త తెచ్చిండు, నీకు తేలే కదా. ఈరోజు 20 చూడు తారీఖు, 20 తారీఖు. ఎన్నో నెలనే? 12వ నెల 2024 తెచ్చినా చూడు నాన్న. గుర్తుపెట్టుకో.
అబ్బో, అబ్బో.
రా ప్రేము, చలి పెడుతుందా? చలి పెడుతుందా? ఆ? రగ్ కప్పుకోవాలట, చలి పెడుతుందట. నేను పనుకుంటున్నాను ప్రేము నీ పక్కన. పనకాలన్నా? రగ్ కప్పుకుంటున్నా, చలి పెడుతుందని. పొద్దున్నే లేచినాం ఈరోజు. 6:15కే లేచినాం సార్ ఈరోజు. ఇద్దో అక్క ఏడ్చుకుంటా లేచింది, కల కనుకుంటా. అందుకు చలికోట వేసింది. తాత తెచ్చినారు చలికోటు. నీకు లేదు పాతది చలికోటు. దెబ్బ తగిలింది, కలలో ఏడ్చినావు కదా.
ఏంది నాన్న? తమ్ముడు తమ్ముడు చూడు, రగ్గ పుట్ట రగ్గ పుట్ట ఆడు. దెబ్బ తగిలిందా? పోతుంది, మందు పట్టించాలి అమ్మ. అమ్మ మందు పట్టించాలి, పోతుంది. ఎవరు ఎత్తుకుంటావు నిన్ను? అబ్బాయికి వచ్చింది కదా ఎత్తనికి నిన్ను.
ఆ వీడియోలో మంచి మమ్మీ లెక్క ఉంది కదా పాప సేమ్.
ఈ అక్క మాకు గ్యాస్ బుక్ ఇచ్చింది, సిలిండర్ వాళ్ళ వాళ్ళది అనమాట. మాకు సిలిండర్ అయిపోయి, సో మొత్తానికి సిలిండర్ కోసం ఇక్కడ నిలబడినాము. ఆ ఎక్క చూడు ఎట్టుకొచ్చిందో, వచ్చింది.
ఈయన చెప్తాడు కదా పైసలు పడేటి పడని ఎక్కడ పడతానని చెప్తాడు.
అయితే చేసిన ఇడ్లీలు బాగున్నాయి ఫ్రెండ్స్, నిజంగా హోటల్లో కూడా పనికిరావు, అంత బాగున్నాయి. బాగున్నాయి నిజంగా. ఇటైతే 20 దాకా వేసినారు friends.
Prema, where are you?
Go to Vemanapalli.
ఏమైతే ఇంకా ఆడుతూనే ఉంది శాండ్ ప్లే.
వాళ్ళు ఆడ ఒంటి గంటకు అన్నారు, ఒంటి గంట అంటే 2 అవుతుంది. మనం అనుకుంటే.
ఉన్నతుడు, మహోన్నతుడు, మహాగణుడు అయిన గొప్ప దేవుడా, పరిశుద్ధాత్ముడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మా ప్రయాణం అంతట్లో కూడా తోడు నీడగుండి క్షేమంగా పిల్లలతో మమ్మల్ని నాయన నా తండ్రి మా వాహనం చుట్టంతా నీ కంచె.
PREMA
పూర్ణుడా ప్రాణనాథుడా, నీ ఆలోచనలు ఘనమైనవి, నీ తలంపులు శాశ్వతమైనవి.
సేమ్ కానీ.
అవునా? Okay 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 okay, don't worry, don't worry. మా కూతురుది ఇటు యూట్యూబ్ ఛానల్ ఉంది, రమేష్కి చెప్పినాను, ఓకేనా? సబ్స్క్రైబ్ చేయండి. నా కూతురు యూట్యూబ్ ఛానల్ ఉంది. వీడియోలే.
ఫోటో తీయమంటే వీడియో.
వీడియో అప్లోడ్ చేస్తా. ఈరోజు తేదీ ఎంత? వీళ్ళు నిజంగా యాప నుంచి వచ్చారట, 50 కిలోమీటర్ల దూరం డిస్టెన్స్ ఉంటుందట. చాలా కష్టపడి వచ్చారు. చాలా వండర్ఫుల్ నిజంగా దేవుని కోసం వీళ్ళు ఇంత దూరం ప్రయాణం చేయడం. అలాగే ఇక్కడ కనిపిస్తున్న వీళ్ళిద్దరు అమూల్య, అక్షయ ఇద్దరు వచ్చేసి డ్యాన్స్ కూడా వేశారు, చాలా బాగా వేశారు. అది యూట్యూబ్లో పెట్టేస్తారు చూడండి. ఇక్కడ కనిపించే అతని పేరు రాఘవ అనుకుంటా, కాదు కదా, రాఘవేనా? ఫీవర్ వచ్చిందట పాపం, ఫీవర్ వచ్చిందట.
యూట్యూబ్లో పెడుతున్నారు.
ఏం కాదులే అన్న, అవుతుందా? ఓకే, ఈయన పాస్టర్ కొడుకు, పేరు అభిలాష్.
సాత్విక్.
సాత్విక్ అట, సారీ సారీ సాత్విక్.
ఆకాశముని సింహాసనముగా భూమిని పాదపీఠముగా చేసుకున్న దేవాది దేవుడా, మీ పాదాలకు వేలాది స్తుతులు స్తోత్రాలు ప్రభువా.
ఆరాధించేదా నా పేరున్నంత వరకయ్యా ఆరాధి ఉన్నది, నీవు తప్ప నా లోకం ఏమున్నది, నీవు తప్ప నా లోకంలో ఆనందమేమున్నది.
సహాయం చేశాడు. ఇప్పుడు దాకా ఉంటారు. ఏం ఎదురైంది వాళ్ళ విశ్వాసానికి చెప్పండి? పరీక్ష. హల్లెలూయా. ఇక్కడ అదే కదా రాయబడింది, వారు బహు శ్రమల వల్ల పరీక్షింపబడగా. శ్రమల వల్ల పరీక్షించబడ్డ. దేనికి వచ్చింది ఆ శ్రమ అంతా? వాళ్ళ విశ్వాసానికి. హల్లెలూయా. మీ విశ్వాసానికి కలుగు పరీక్ష ఓర్పును పుట్టించిన ఎరిగి మీరు నానా విధమైన శ్రమల్లో పడినప్పుడు అది మహాదానం అంది ఎంచుకోమన్నారు. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
అంటే మీ సైడ్ ఇట ఇట ఉంది అని. వావ్, చేపలు కాల్చుతారు. వావ్, వామ్మో బాగా కాల్చుతారు నిజంగా. ఫస్ట్ టైం అనమాట ఇటు చూడడం.
సైజ్ వస్తుంది.
అవునా?
ఇదంతా బెస్ట్ వాడని చేపలు పట్టుతుంది కూడా.
ఆహా,
వాళ్ళ వృత్తి చేపలు పట్టుడు, జాలర్లు.
జాలర్ల వాళ్ళు.
వీళ్ళు కూడా వాళ్ళేనా ఇంకెవరు?
ఈ బండి మీద ఫస్ట్ టైం రావడం మేము కదా.
వాణి ఎక్కింది ఒకసారి, వాణి నడిపించింది దీన్ని తెలుసా?
నడిపినా కూడా
నడిపినావా?
నడిపి రెండు సార్లు
మళ్ళీ నడిపినా కానీ రాదన్నా. మళ్ళీ నా ఎక్సిల్ పట్టించలే.
బాయ్ బాయ్ బాయ్, చదవండి రా నాయనా, లాస్ట్ ఎగ్జామ్ రేపు.
అంటే గేర్లు వేయలేదు కదా నేను. గేర్లు వేసేటప్పుడు కింద వేసినా కూడా రెండు సార్లు కింద వేసిన బండిని.
అరుణ్ ఏం కలరు నీ బండికి?
అంటే ఊరికే వదిలిస్తున్నానబ్బా కింద వేయడం అంటే ఇసుక పోయాం మళ్ళీ నేను.
రా.
మో నా కొడుకు చూడు ఎంత బాగుంటున్నాడు.
ప్రేమ చూడు ఎట్టేస్తున్నావు.
ఏంది PREMA అవి? నువ్వేనా? ఏంది అవి? A for apple. అబ్బో బాగుండయే.
ఎవరు ఎవరు తెచ్చినారు మేవి? భలే.
నర్సరీవే? ఇది కూడా నర్సరీనా? ఇది హిందీ, ఓకే. ఇది తెలుగు, ఇది all in one work book లాంటిది అనమాట. మొత్తానికి ఎంతైనా కదా PREMA, ఎంతైనా?
అబ్బా కొరుకుతాడు.
ఇవి కూడా.
అవి కూడా తెచ్చిండా?
ఆయన కూడా తెచ్చిండా? ప్రేమో ప్రేమో ప్రేమ్ ఇక్కడ నువ్వు చదువుకుంటున్నావా ప్రేమో?
కూర్చున్నారు. ఇవేంటివో తెలుసా?
యాయమా
ఎరేజర్.
ఎరేజర్, మళ్ళా పెన్సిల్, మళ్ళా ఈ షార్ప్నర్, మళ్ళా బుక్కులు.
అవన్నీ ఎవరు తెచ్చినారు?
మా తాత.
అవునా? Thanks చెప్పా మళ్ళీ మీ తాతకు.
చెప్పిన.
చెప్పు చెప్పు ఇప్పుడు చెప్పు మన ఇక్కడ చూడు,
చెప్పు. చూపి, అటు చూపెట్టు కంబాక్స్. ఇట్ట చూపెట్టు ఇట్ట.
కొత్త కంపాస్ కూడా తెచ్చినాడా?
ఓ, ఆ గేమ్ కూడా ఉంది కంబాక్స్.
చెప్పు చెప్పు.
చెప్పు, ఎందుకు అవన్నీ తెచ్చినాడు నీకు తాత? PREMA చెప్పు, ఎందుకు తెచ్చినాడు నీకు అవన్నీ? ఎందుకు తెచ్చినాడు ఇవన్నీ నీకు?
నచ్చలేము.
ఎందుకు తెచ్చినాడు ఇవన్నీ?
రాసుకోనికే.
మా సారు ఏదో చేస్తున్నాడు.